నిన్న మొత్తము ఒక హై డ్రామా జరిగింది. అంటే బీజేపీ తలుసుకుంటే ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పార్టీని ఇబ్బంది పెట్టడం కోసము, ఒక రాష్ట్రాన్ని తన గుప్పిట్లోకి తీసుకోవడం కోసము ఏ విధమైనటువంటి ప్రయత్నమైనా చేస్తుంది, ఎన్ని విధాలుగానైనా ప్రయత్నం చేస్తుంది. నిన్న ఎంత అధికార దుర్వినియోగం చేసిందో నేను మీకు కొన్ని అంశాలు చెప్తా. ఎక్కడ కూడా ఏ పత్రికలు కూడా రాయలే, మా వాళ్ళు కూడా నిన్న కొంత అటు ఇటు అయ్యారు, ఇబ్బంది పడ్డరు. సో అది కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఎస్ రాసిరు. సో ఒక్కటిని కాదు, నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి, సుప్రీంకోర్టుకు చెప్పినటువంటి మాటని సుప్రీంకోర్టు తీర్పుని పక్కన పెట్టే విధంగా సుప్రీంకోర్టుని ఆ నిర్ణయాన్ని గౌరవించకుండా దాన్ని ఈడీ పక్కన పెట్టింది. దాంతోపాటు ఎన్నికల కమిషన్ని, న్యాయ వ్యవస్థను, ఈ రెండింటినీ కూడా నిన్న మోడీ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈడీ కావచ్చు, IT కావచ్చు పక్కన పెట్టినాయి, తుంగలో దొక్కినాయి. ఎట్లా ఏంది అనేది మేము మీతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో నిన్న ఎందుకు కవిత నిన్ననే ఎందుకు అరెస్ట్ అయ్యింది? 15వ తారీఖు నాడు హైదరాబాద్లో మోడీ పర్యటన ఉన్నది. మరి మోడీ వస్తా వస్తా ఈ ఈడీని ఐటీని తీసుకొని వచ్చిండా? దేనికి ఈ వ్యవహారం అంతా నడిచింది? నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జరిగినటువంటి ఒక సినారియోను మీకు పిన్ టు పిన్ వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. వాస్తవానికి వీళ్ళు ఏ విధంగా ప్రయత్నం చేసిరయ్యా అంటే, ఎక్కడ కూడా కోర్టుకు, ఎక్కడ కూడా న్యాయ వ్యవస్థకు కొంత వీళ్ళు పోయి అప్రోచ్ అయ్యి దాన్ని మనము మన విషయాన్ని కోర్టుకు చెప్పుకునేటువంటి అవకాశం లేకుండా ఒక పకడ్బందీ ప్లాన్ తోటి నిన్న వ్యవహారం మొత్తం జరిగినట్టు చూస్తూ ఉంది. అసలు లిక్కర్ స్కామ్ ఏంది, లిక్కర్ స్కామ్లో కవిత పాత్ర ఏంది, ఇవన్నింటి గురించి కూడా మనం ఇలా కూలంకషంగా మాట్లాడుకుందాం. కొంత టైం ఎక్కువైనా పర్లేదు మిత్రులారా, కాస్త చూడండి. ఎందుకంటే ఇవాళ పొద్దుగాల నేను వస్తా వస్తా జర్నీలో వస్తూ ఉంటే బేసిక్గా చేద్దామని చూసినా కానీ అవ్వలేదు. జర్నీలో వస్తూ ఉంటే కొన్ని వీడియోలు కొన్ని చూసుకుంటూ రావడం జరిగింది. ఎంత దుర్మార్గంగా ప్రాపగండా చేస్తూ ఉన్నారు, ఎన్ని విధాలుగా తప్పుడు విషయాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే చాలా తప్పుడు విషయాలు చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా నేను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు లిక్కర్ స్కామ్ ఏంది, దాంట్లో ఏం జరిగింది, ఒకవేళ ఆధారాలు ఉంటే ఇప్పటిదాకా 2 సంవత్సరాల నుంచి ఎందుకు ఇప్పటిదాకా అరెస్టు చేయలేదు ఏంది అనేది ప్రతి ఒక్కటి మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకసారి నిన్న కవిత అరెస్టు విషయాన్ని చూస్తే, సినిమా మొత్తం చూస్తే ఉదయము ఎలాంటి లీక్ లేదు, ఉదయం ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి విషయాలు కూడా బయటికి రాలేదు. కానీ ఎప్పుడైతే ఒక 1 నుంచి 2 గంటల ప్రాంతంలో ఈ IT వాళ్ళు వచ్చినట్టుగా ఫస్ట్ వార్తలు వచ్చినాయి. IT raids జరుగుతున్నాయి కవిత ఇంట్లో, కవిత కార్యాలయాల్లో IT raids జరుగుతున్నటువంటి వార్తలు, విషయాలు బయటకు వచ్చినాయి. మధ్యాహ్నం తర్వాత వచ్చింది. మధ్యాహ్నం తర్వాత అంటే అప్పుడు కనుక వీళ్ళు పార్టీ వాళ్ళు లేదనుకుంటే వీళ్ళ లీగల్ టీము కోర్టుకు అప్రోచ్ అవ్వడానికి కూడా వీలవ్వదు. సో అప్పటికి సినిమా అయిపోతుంది. అంటే వీళ్ళు ఎంత ప్లానింగ్ ప్రకారం వచ్చారో మీరు ఒకసారి చూడండి. మధ్యాహ్నం తర్వాత IT raids అన్నారు. ఆ IT raids దేని గురించో కూడా చెప్పలేదు, ఎవరిని లోపలికి పోనివ్వలేదు. ఈవెన్ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి లాయర్లు కానీ ఆమె సొంత లాయర్లు కానీ ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు. ఇలా అనుమతించకుండా ఒక హైడ్రామాని క్రియేట్ చేసిర్రు, ఏదో నార్మల్ క్యాజువల్ IT సోదాలు లెక్క చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. కానీ అది కాస్త ఒక గంట తర్వాత ఇది IT సోదాలు కాదు, ఢిల్లీ లిక్కర్ కేసులో జరిగినటువంటి వ్యవహారంలో భాగంగా ఇది అని చెప్పేసి అన్నారు. మరి ఈడీ అని చెప్పారు. ఈడీనా ఐటీనా అని తేల్చుకునే లోపల అసలు ఇది మనీ లాండరింగ్ అని చెప్పేసి ఇంకో విధంగా చెప్పారు. ఇట్లా రకరకాలుగా వ్యవహారం జరిగింది. మొత్తానికి 5 గంటల 20 నిమిషాల ప్రాంతంలో సెర్చ్ అయిపోయిన తర్వాత, దాదాపు సుదీర్ఘ కాలం పాటు సెర్చింగ్ అయిపోయిన తర్వాత, మొత్తం IT సోదాలు అయిపోయిన తర్వాత కవితను అరెస్టు చేస్తున్నట్టు అరెస్టు వారెంట్ జారీ చేసిర్రు. అంటే ఎక్కడ కూడా వీళ్ళు ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా చేసిర్రు. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు వస్తున్నాయి. నిన్న బీఆర్ఎస్ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. వచ్చేటప్పుడే ఈ IT వాళ్ళు, ఈడీ వాళ్ళు వీళ్ళు వచ్చేటప్పుడే కవిత రిటర్న్ ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసుకొని వచ్చిర్రంట. అంటే వీళ్ళు అరెస్టు చేయాలన్నటువంటి ప్లాన్ తోటే రావడం జరిగింది. అది మోడీ ఒకటేసారి, మోడీ, ఈడీ, IT ఇవన్నీ ఒకేసారి వచ్చినాయి అనమాట ఢిల్లీకి వెళ్ళి. మోడీనే మల్కాజ్గిరిలో ర్యాలీ చేస్తా ఉన్నాడు. ఈ ఈడీ ఐటీలేమో కవిత ఇంట్లో, బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళ ఇంట్లో సోదాలు చేస్తూ ఉంది. అక్కడ ర్యాలీ అయిపోయింది, ఇక్కడ ఈమె అరెస్ట్ కూడా అయిపోయింది. అక్కడ ఆయన ఆ కార్యక్రమం పొలిటికల్ కార్యక్రమం అయిపోగొట్టుకున్నాడు, ఇక్కడ ఈమె కూడా అయిపోగొట్టుకున్నారు. ఇది ఒక రకమైనటువంటిది. అయితే సుప్రీంకోర్టులో కూడా దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ఉంది. మేము ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ ముందుకు తీసుకోము అని చెప్పేసి సుప్రీంకోర్టులో చెప్పి ఆ కోర్టుకు చెప్పినటువంటి మాటను కూడా ధిక్కరించి ఇక్కడ IT ED ఇవాళ ముందే వచ్చి అరెస్ట్ చేసింది. ఇది ఒకటైతే వాస్తవానికి మీడియా సర్కిల్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, ఎన్నికల స్కెడ్యూలు నిన్న 11 గంటలకే రావాలి. వాస్తవానికి ఎన్నికల స్కెడ్యూలు నిన్న 11 గంటలకే రావాలి. కానీ నిన్న 11 గంటలకు ఎన్నికల స్కెడ్యూల్ వస్తే మోడీకి కానీ ఈ ఈ ఈ బ్యాచ్కి మొత్తానికి అల్టిమేట్ పవర్స్ ఉండవు. మొత్తము అంతా ఈ పవర్ మొత్తము ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అఫ్కోర్స్ ఎన్నికల కమిషన్ కూడా వాళ్ళ చెప్పు చేతిలో ఉన్నటువంటి వ్యవస్థనే అనుకోండి, కానీ అల్టిమేట్గా వీళ్ళు ఏం చేయాలనుకున్నారో అదంతా చేయలేరు. సో కాబట్టి నిన్న రావాల్సినటువంటి ఎన్నికల స్కెడ్యూల్ను వాయిదా వేసి ఇవాళకి వాయిదా వేసారు, ఇవాళకి వాయిదా వేసారు. అంటే ఇదంతా ఓవైపు కోర్టుని ధిక్కరించడము, మరొక వైపు ఇక్కడ ఎన్నికల కమిషన్ని కూడా మనం చెప్పినట్టుగా ఆడించడము, ఇట్లాంటి వ్యవస్థ నడిచిందన్నమాట. ఇక దీంతో పాటు ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి, అవన్నీ కూడా నేను క్లియర్గా మన పేపర్లో వివరించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక మిగతా పేపర్లు ఎలాగో ఎలా రాస్తాయో తెలిసిందే. ఇది ఓన్లీ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా చేయడం కోసము బీజేపీ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని ఈ సమయంలోనే అనగదొక్కితే తప్ప ఈ రాష్ట్రం మొత్తాన్ని మనం గుప్పిట్లో తీసుకోలేము, ఈ రాష్ట్రం మొత్తాన్ని మన చెప్పు చేతుల్లోకి తీసుకోలేము. ఇవాళ ఈ రాష్ట్రాన్ని మన చెప్పు చేతుల్లోకి తీసుకోవాలి. ఈ రాష్ట్ర సంపద, ఈ రాష్ట్ర అంతా కూడా గుజరాతోనికి దోష పెట్టాలన్నా, ఇటు కాంగ్రెస్ వాడు దోసుకోవాలన్నా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ ఒక్కటి కావాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ రాష్ట్రం విషయంలో ఒక అవగాహనకు వచ్చిర్రు కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ రకమైనటువంటి అరెస్టులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎందుకు ఎన్నికల ముందు, ఎన్నికల కోడ్కు ఒకరోజు ముందే జరిగింది ఈ అరెస్టు? ఒకవేళ సాక్ష్యాలు ఆధారాలు ఇవన్నీ ఉంటే ఈ 2-2.5 సంవత్సరాల నుంచి ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? దేనికి ఇప్పుడే చేసిర్రు? అసెంబ్లీ ఎన్నికలకు ముందే కవిత అరెస్ట్ అయినటువంటి వార్తలు కూడా వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు అరెస్టు చేయలేదు? అప్పుడు అరెస్ట్ చేస్తే ఎవరికి లాభం అవుతుంది అనుకున్నారు, ఎవరికి నష్టం అవుతుంది అనుకున్నారు? ఇవన్నీ కూడా నేను మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను.